ఇప్పటి నుంచే ఎంట్రీ గైస్. చాలా కష్టంగా ఉంది నడ్డానికి కూడా, ఎవడు రాకండి.
దీని లోపలికి వెళ్దాం.
ఎస్, నడ్డానికి దోల తీరిపోతుంది. చూడడానికి కోటలాగే ఉంది, కోట అనుకుంటే. ఇప్పుడు మెట్లు ఒక 3 ఫీట్ ఉంటుంది ఒకటి ఎక్కుతున్నాను, కష్టంగా ఉంది, అయినా పర్లేదు
ఇది రాజుగారి జారడానికి కోసం పెట్టారు. అరే అటు నుంచి
గైస్. సగం హైదరాబాద్ కనబడుతుందా? జూమ్ చేస్తాను మీకోసం. అంతే అంతే, చాలా మెచ్చిన ఎంట్రన్స్ అది గైస్.
అదిగోండి.
మావాడు కొంచెం కూలీ స్టైల్లో నాగార్జున అనుకుంటున్నాడు. ఇదంతా ఫోటో గైస్. ఎందుకంటే ఆడికే తెలియాలి, నాకు కూడా తెలియదు. గైస్ మళ్ళీ నడడం స్టార్ట్ చేసాం, నడుస్తున్నాం. ఇక్కడికి వస్తే డైలీ జిమ్కి వెళ్ళక పని ఉండదు, కార్డియో అంతా అయిపోద్ది ఖచ్చితంగా. గైస్ మా వాడు ఈ లోతు నుంచి దూకేస్తా అంటున్నాడు, నేను వద్దు అంటున్నాను. మరీ లవ్ ఫెయిల్యూర్ అయితే ఒక ఇది లోతు కాదు, ఇదంతా గార్డెన్ టైప్ గైస్. అడిగితే 500 అడిగాడు, అందుకే నేనే గైడ్ చేస్తాను గైస్ మీ అందరిని ఫ్రీగా.
ఇక్కడ అన్ని తిరిగే ప్లేస్ అలా ఉంది.
ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే ఎగ్జిట్ నుంచి ఎంట్రీ అవుతున్నాం అనమాట.
అరే ఆ కుప్పలు
మీరు అలా తప్పు చేయకండి.
ఎప్పుడు తేడాగానే వస్తాం, మాదంతా తేడా బ్యాచ్ కాబట్టి ఇలాగే ఉంటుంది గైస్.
ఆ!
మెట్లు అయితే దోలుగా ఉన్నాయి, మామూలు లేదు.
ఇక్కడ ఇక్కడ
ఎక్కడికే మా వాళ్ళకి మంది అరిగిపోయింది, ఇంకా ఎక్కడానికి ఇంకో మంది తినాలనుకుంటా.
ఇలా
ఇక్కడ నుంచి ఒకసారి సిటీ వ్యూ చూద్దాం.
స్విమ్మింగ్ పూల్ అంటారు.
ఇది స్విమ్మింగ్ పూల్ దేనికో కూడా తెలీదు, కానీ ఇక్కడ ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నారని అర్థం. మొత్తం గోడల మీద పెయింటింగ్లే ఉన్నాయి. సిటీ వ్యూ అయితే బాగుంది అని అంటున్నాడు, వద్దని చెప్తున్నాను, ఇంకా పైకి వెళ్తే బాగుంటుంది చచ్చిపోవడానికని. మెట్లున్నా అవి చాలా కష్టంగా ఉన్నాయి ఎక్కడానికి, అందుకే మేము ట్రెక్కింగ్ చూస్ చేసుకున్నాం. యాక్చువల్గా మాది ధూళిపేట అనమాట, దూల ఎక్కువ, జారిందంటే డైరెక్ట్ ట్రెక్కింగ్ అమ్మమ్మ కూడా ఊడిపోద్ది. దారి అయితే బాగుంది. ఏంటంటే మొత్తం గడ్డి కాసింది యాక్చువల్గా. ఆవిడ క్లీన్ చేయట్లేదు, 20 రూపాయలు టికెట్ అయితే తీసుకున్నాడు దరిద్రుడు.
అంతే.
అంత కొండపైన తుప్పలు గైస్, తుప్పలు ఎందుకు నేను అడగండి. 20 రూపాయలు తీసుకుని క్లీన్ చేయట్లేదు వీళ్ళు. కొంచెం ఎక్కాక ఇక్కడ ఏదో కనబడుతుంది, సరే చూద్దాం.
కింద వ్యూ పాయింట్, వ్యూ పాయింట్ కదా యాక్చువల్గా, అది ఎంట్రన్స్. అలా వెళ్ళాలి మనం, తేడగలం కాబట్టి ఇలా ఎలా ఎక్కాం. కానీ ఓకే, ఏదైనా పైకి ఎక్కడం ఇంపార్టెంట్. సుభాష్ చంద్రబోస్ ఇట్లా బెస్ట్ అడ్వైస్, మధ్యాహ్నం రాకండి, ఎండ దోల తీర్చేస్తుంది. ఫార్మేట్లో ఉంది, వెళ్తున్నాం. నాకు ఇప్పుడు డ్యూరాసెల్ బ్యాటరీ కావాలి యాక్చువల్గా, నడుస్తూనే ఉండాలి కదా, ఎనర్జీ సరిపోవట్లేదు. ఇయ్యా ఇది రోడ్డు స్లోప్ అర్థం కాదు.
ఇటు వెళ్దాం,
ఇటేదో ఉంది వాటర్ కాదు.
కానీ ఇటు వెళ్దాం.
మా వాడు లెఫ్ట్ తీసుకున్నాం, లెఫ్ట్. ఎంత పైకి ఎక్కినా వ్యూ అయితే ఒకటే కనబడుతుంది, కానీ టైం లెంత్ పెరగాలి కాబట్టి మళ్ళీ అదే వ్యూ చూపిస్తా. ఇక్కడ కనబడుతుంది కదా, అది గోల్ఫ్ కోర్ట్. ఆ రూట్ అంతా సమాధిలో ఉన్నాయి. రూట్ మిస్ ఆ రూట్ నుంచి వచ్చాయి, అది వేరే విషయం. మొత్తం గోడతో కట్టారు,
అంతా జంగల్ వదిలేసి ఆ బొక్కలోనే అందరు దూరారు.
అయిపోయింది ఓపిక. ఇంకా ఇదంతా ఎక్కాలి, తిన్న మంది సరిపోలేదు నాకు తెలిసి. ఏదైనా పడాలి లోపల. మా వాడు డ్రైన్ అయిపోయాడు, అవుట్ ఇడు యాక్చువల్గా. ఏదో ఇంకా బతుకు బండి లాగిస్తున్నాడు అలా. మళ్ళీ మెట్లు ఎక్కుతున్నాం.
అంటే గోల్కొండ ఫోర్ట్కి రండి, మీకు దూరం తీరిపోద్ది.
రండి దోలు తీర్చుకోండి. ఎవడో గోల్కొండ వస్తే సిటీ వ్యూ కనబడుతుంది. నా ఫస్ట్ నా ప్రాణం ఉంటుందో లేదో తెలియదు, అర్థం కాదు. డ్రింకింగ్ వాటర్ పైకి. ఓకే, ఆకాశం నుంచి వర్షం రావాలనుకుంటా. నాకు అర్థం కాదు ఏంటంటే ఎంత ఎక్కినా ఒకటే కనబడుతుంది.
అంతే.
దీనికి 20 ఎందుకు పెట్టా నాకు తెలియదు, కానీ పెట్టొచ్చా. గోల్కొండ సజెస్ట్ చేసిన సూపర్ స్టార్. నా పార్టీకి నేను ఏదో రూమ్లో సినిమా చూసుకుంటుంటే గోల్కొండ వెళ్దాం అన్నాడు. ఆడొచ్చి రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇంకా ఈ గేట్ క్లోజ్ చేసి ఉంది, ఎందుకు క్లోజ్ చేశారో కూడా తెలియదు, అదేంటో కూడా తెలియదు. రెండు మినార్లు ఉన్నాయి, అంటే దో మినార్ అంటారు అనుకుంటా. కాసేపు విశ్రాంతి తర్వాత ఒక 30 సెకండ్లు తీసుకున్నట్టున్నాం, మళ్ళీ నడడం స్టార్ట్ చేసాం. కొంచెం చీకటిగా ఉంది. అయ్యో. ఇది కూడా మూసారు.
మీకు జస్ట్ హింట్ మాత్రమే, ఇది ఏం చేయాలో మీరు అనుకోండి, ఓకే.
చూడడానికి చీకటిగా ఉంది కానీ చాలా కంపు కొడుతుంది.
అవే
అది మసీద్ అంట గైస్.
ये मस्जिद का खाली मीनार ही दिख रहा है, बाकी
బెటర్ సజెషన్ వాటర్ బాటిల్ తెచ్చుకోండి.
ये एक्चुअल रास्ता है। वाटर।
ఆల్మోస్ట్ ఏంటి అయిపోయింది. ఏదో గుడి ఉంది, ఏ అమ్మవారిదో ఎవరిదో నాకు తెలియదు.
చూడండి, మన అంత పైకి వచ్చామంటే ఇక్కడి నుంచి హెవెన్ చాలా అంత దూరం కూడా కాదు.
చాలా దగ్గర అనిపిస్తుంది ఇది ఎక్కిన తర్వాత హెవెన్.
జస్ట్ కిందకి దూకితే వచ్చేది.
గుడికి వెళ్దాం, ఏముందో చూద్దాం. ఏ గుడి కూడా నాకు తెలియదు. నడుస్తున్నాం. ఓకే, సక్సెస్ఫుల్లీ పైకి వచ్చేసాం. గుడి చూద్దాం. గుడికి వెళ్తున్నాం గైస్. గుడి మెట్లు, అమ్మవారి గుడి. అమ్మవారి తెలియదు. Let's continue.
ఏ గుడి?
అమ్మవారి పేరు తెలీదు కానీ గుడి ఉంది.
అదిరా, ఇదే లాస్ట్ స్పాట్.
వచ్చేసాం. ఓపెన్ ఏరియా ఏదో ఉంది ఇక్కడ.
गालपुरा में हर जगह लिख के रखा हुआ है, हर जगह की इतिहास यहाँ लिख के रखा नहीं है।
ఇక్కడ షాప్ ఉంది కదా కొండ అంతా ఎక్కిన తర్వాత. కొండ ఎక్కిన ఫోన్పే చేస్తానంటాడు, దొబ్బేమంటాడు. సో క్యాష్ పట్టుకునే రావాలి, ఓన్లీ క్యాష్.
नो फोन पे।
पूछ वाटर बॉटल कितना है पूछ।
ఇక్కడే కాదు, ఎప్పుడు ఓల్డ్ సిటీకి వెళ్ళినా anyways cash the cash.
कैश उसमें पर्स में cash
Water బాటిలే కాదు, chips, ice creams. I mean ice creams అంటే ఐస్ క్రీమ్స్ కాదు మళ్ళీ అవి సమ్ దాన్ని ఏమంటారు, చాకో బార్స్ అలాంటివి ఉన్నాయి అనుకోండి. No PhonePe, no Google Pay, no network, only cash please. Cooperator మావాడు కోఆపరేటర్ చేసి ఒక వాటర్ బాటిల్ తెచ్చాడు. మరి ఏం cooperate చేశారో ఆడికే తెలియాలి.
free free.
Guys, ఇది మీరు ఫోటో గూగుల్లో సెర్చ్ చేసుకోండి, నాకు మాత్రం ఏం తెలుసు. నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ అయినా సైన్స్ గురించి నాకు అంత ఏం ఐడియా లేదు. హిస్టరీ నాకు బాగా తెలుసు యాక్చువల్గా. నడుస్తున్నాను నడుస్తున్నాను. ఏదో ఉంది గైస్ ఇక్కడ. అంతా షార్ట్ కట్స్ ఉంటాయి. ఈ షార్ట్ కట్స్ వర్క్లో కూడా వర్కౌట్ అయితే చాలా బాగుంటుంది. మెట్లు ఎక్కడ సార్ స్టోరీ ఇదా? గోడంతా అమర ప్రేమికులు గోతలు గీశారు. I mean art అంటారు వాళ్ళు. మనం ఈ ఆర్ట్ని ఎంజాయ్ చేసుకుంటే వెళ్ళాలి. వెళ్ళాలి పైకి. Let's go. పైకి వచ్చాం గైస్.
మీకు మళ్ళీ కొత్తవి చూపించాలని ఉంది, కానీ ఇక్కడ చూపించడానికి కూడా ఏం లేదు. మళ్ళీ సేమ్ వ్యూ. ఇది నాలుగోసారి మూడోసారి వీడియో రికార్డ్ చేస్తున్నా నాకు తెలీదు. చూస్తున్నప్పుడు మీరు లెక్కెట్టి కామెంట్లో పెట్టండి. ఇది ఇందాక వాటర్ బాటిల్ కొన్న షాప్. అదంతా హైదరాబాద్ హైటెక్ సిటీ మాదా. మనం అక్కడి నుంచి వచ్చాం యాక్చువల్గా ఇక్కడికి. అదే మన ఏరియా, అక్కడే ఉంటాం. మన నెక్స్ట్ డెస్టినేషన్ అది కుతుబ్ మినార్ సంథింగ్ ఏదో అన్నా, వెళ్ళి చూడాలి. ఇంకా పైకి రాలేదు. నాకు షుగర్ కాబట్టి బేగానే వచ్చేసాను పైకి. మామూలు షుగర్ లేదు, సో వస్తారు స్లోగా. సైడ్ ఆఫ్ గోల్కొండ వాళ్ళు వచ్చేసారు. మామూలుగా ఉండదు. అమ్మాయి కాదు, మీరు అమ్మాయి అనుకోకండి. 3:40కి ఎంటర్ అయినట్టున్నాం. 4:33 అయిపోయింది గోల్కొండ, ఇంకేం లేదు చూడడానికి. తెలుగు వాళ్ళు ఎక్కువ మంది రాలేనప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఏం లేదు చూడడానికి. కానీ మనకి ఆగక వచ్చాం. ఇక్కడ వాటర్ బాటిల్ కన్నా విమల్ వాసన ఎక్కువ వస్తున్నట్టు.
అనవసరంగా కొన్నాం రాకండి.
ఏదో వ్లాగ్ రికార్డ్ చేద్దాం అనుకున్నా, మొత్తం చూపించడానికి కూడా ఏం లేదు, ఒక షార్ట్లో అయిపోయింది. ఇంకంతే, ఇంక అంతకన్నా బోర్ కొట్టేస్తే ఆవిడ వ్యూస్ కూడా చూడడం. సో బాయ్.
దీనిపైకి వెళ్ళొచ్చా? ఏదో షో అనమాట.
లైట్ షో కూడా ఉంది, కానీ 6:30 7 అంటే జనాలు నిండి బట్టి వేస్తాడు అనుకుంటుంది.
7 7.